ప్రజల సమస్యలను పరిష్కరించడంలో అధికారులు, సిబ్బంది అందరూ కలిసి ఒక బృందంగా పనిచేద్దామని నూతన జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి అన్నారు. వచ్చే సోమవారం నుండి జిల్లా స్థాయిలో నిర్వహించినట్లుగానే మండల స్థాయిలో ప్రజావాణి నిర్వహించి మండల స్థాయిలో పాలనను పటిష్టం చేద్దామని తెలిపారు. మంగళవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి రెవెన్యూ అధికారులతో సమావేశమయ్యారు. రెవెన్యూ అంశాలతో పాటు ప్రజలకు సంబంధించిన అన్ని సమస్యలను పరిష్కరించడంలో రెవెన్యూ అధికారులు చొరవ చూపించాలని అన్నారు. ప్రజల సమస్యల పరిష్కారంలో వారికి నమ్మకాన్ని, భరోసాను కల్పించాల్సిన అవసరం ఉందని అన్నారు. ప్రత్యేకించి పెండింగ్లో ఉన్న ధరణి దరఖాస్తులన్నింటినీ రానున్న పదిహేను రోజుల్లో పరిష్కరించాలని ఆదేశించారు. ఇందుకుగాను మండల స్థాయి నుంచి మొదలుకొని జిల్లా స్థాయి వరకు అధికారులు, సిబ్బంది ఒక బృందంగా పనిచేద్దామని చెప్పారు. ప్రజా సమస్యలను పరిష్కరించేందుకు రాష్ట్ర, జిల్లా స్థాయిలలో ప్రజావాణి కార్యక్రమం నిర్వహించినట్లుగానే ఇకపై మండల స్థాయిలో ప్రతి సోమవారం ప్రజావాణి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, వచ్చే సోమవారం నుండి మండల స్థాయిలో ప్రజావాణి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుందని, ఇందుకుగాను మండల స్థాయిలో అవసరమైన అన్ని మౌలిక వసతులను కల్పించాలని అధికారులను ఆదేశించారు. అధికారులు ప్రతి సోమవారం పూర్తిగా ప్రజలకు కేటాయించాలని, ప్రజావాణిలో రెవెన్యూ, సంక్షేమ, అభివృద్ధి, ఇతర అన్ని రకాల సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని, ఇందుకు అవసరమైతే పంచాయతీ కార్యదర్శుల సేవలను తీసుకోవాలని అన్నారు. ప్రజా సమస్యల పరిష్కారంలో భాగంగా పరిష్కారమయ్యే వాటిని వెంటనే పరిష్కరించడం, కాని వాటికి ఒక దారి చూపించడం చేయాలని, నల్గొండ జిల్లాలో ప్రజావాణి కార్యక్రమం అద్భుతంగా జరిగేలా సహకరించాలని కోరారు. ప్రజావాణి కార్యక్రమానికి అన్ని శాఖల అధికారులు హాజరు కావాలని, ఎవరూ గైర్హాజరు కాకూడదని అన్నారు. రెవెన్యూ అధికారులు ధరణి దరఖాస్తుల పరిష్కారంపై ముందుగా దృష్టి సారించాలని, ప్రత్యేకించి భూములకు సంబంధించి పొజిషన్లో ఉన్న రైతులు, టైటిల్ పరిశీలన, ప్రభుత్వ ప్రాధాన్యత, న్యాయపరమైన వివాదాల వంటి అంశాలపై ఎక్కువగా దృష్టి సారించాలని, ఒకవేళ ఏదైనా దరఖాస్తు తిరస్కరించాల్సి వస్తే ఎందుకు తిరస్కరిస్తున్నామో స్పష్టంగా తెలియజేయాలని, ధరణికి సంబంధించిన రికార్డులు అన్నింటినీ జాగ్రత్తగా నిర్వహించాలని, జిల్లాలో పెండింగ్లో ఉన్న అన్ని ధరణి దరఖాస్తులను పదిహేను రోజుల్లో పూర్తి చేయాల్సిందిగా పునరుద్ఘాటించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ధరణికి సంబంధించి జీఎల్ఎం, కోర్టు కేసులు, జీపీఏ, నాలా, succession, missing survey number, T M thirty three తదితర అన్ని అంశాలపై రెవెన్యూ అధికారులకు సూచనలిచ్చారు. ఆర్డీఓలు వారి డివిజన్కు సంబంధించి పూర్తి నియంత్రణ కలిగి ఉండాలని, వారి లాగిన్లో ఉన్న అన్ని పిటిషన్లను పెండింగ్లో ఉంచుకోవద్దని తెలిపారు. తక్షణమే మీ సేవ ఆపరేటర్లతో సమావేశం నిర్వహించి మరోసారి ధరణిపై శిక్షణ ఇవ్వాలని, పూర్తి స్థాయిలో దరఖాస్తులను పరిశీలించాకే మీ సేవ ఆపరేటర్లు పోర్టల్లో అప్లోడ్ చేసే విధంగా వారికి సూచనలు జారీ చేయాలని, తప్పుగా అప్లోడ్ చేయకూడదని అన్నారు. భూముల సర్వేకి సంబంధించి సర్వేయర్లు జాగ్రత్తగా సర్వే పనులు నిర్వహించాలని, ఎక్కడా తప్పు చేయొద్దని చెప్పారు.
రెవెన్యూ అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, నల్గొండ, మిర్యాలగూడ, దేవరకొండ ఆర్డీఓలు Ravi, Srinivasarao, Sriramulu, survey land records A D Srinivasulu, అన్ని మండలాల తహసీల్దారులు, కలెక్టర్ కార్యాలయ పరిపాలనా అధికారి మోతీలాల్, ఆయా విభాగాల పర్యవేక్షకులు ఈ రెవెన్యూ అధికారుల సమావేశానికి హాజరయ్యారు.